రాధా,
వస్తున్నానండి. ఏంటండి ఎటెళ్ళొచ్చారు?
న్యూస్ పేపర్ తీసుకుని వచ్చా.
పేపర్లో ఇవాళ స్పెషల్ ఏంటండి?
రాధా, మన అమ్మాయి శృతి ఫోన్ చేసింది.
అలాగా,
ఏమా శృతి, ఎలా ఉన్నావు?
బాగున్నాను నాన్న.
మీ అమ్మ నీ మీదే ప్రాణం పెట్టుకుంది. హాస్టల్లో ఉండడం కన్నా ఇంట్లోనే ఉంటే బాగుంటుంది.
నెక్స్ట్ మంత్ నుంచి ఉంటాను డాడీ. అమ్మకు ఒకసారి ఫోన్ ఇవ్వండి.
శృతి నీతో మాట్లాడుతుందట.
బాగున్నావమ్మా? నేను బాగున్నానమ్మా. చెప్పు. అన్ని సబ్జెక్ట్స్లో నువ్వే ఫస్ట్ రావాలమ్మా. తప్పకుండా వస్తానమ్మా. 10th క్లాస్లో లాగా ఇంజనీరింగ్లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావాలి. ఓకే? అలాగేనమ్మా, ఉంటాను. Okay, bye. ఏమండి, అమ్మాయిని చూడలేక అస్సలు ఉండలేకపోతున్నానండి. త్వరగా తీసుకొచ్చేయండి.
ఒక నెలలో ఎగ్జామ్స్ అయిపోతాయి, అప్పుడు తప్పకుండా తీసుకొస్తాను, సరేనా?
సరే సరే, ఓకే
ఆకలిగా ఉంది, టిఫిన్ చేద్దామా?
ఓకే, పదండి.
పద.
రండి వెళ్దాం అమ్మాయి దగ్గరికి.
ఏమా శృతి, బాగున్నావా?
బాగున్నాను డాడీ. అలా చిక్కిపోయావేంటమ్మా? ఏమన్నా తింటున్నావా లేదా? నెక్స్ట్ వీక్ వచ్చేస్తాను కదా డాడీ, మళ్ళీ మీరెందుకు వచ్చారు? మమ్మీ వస్తే ఇలాగే అంటుంది.
మీ మమ్మీ నిన్ను చూడకుండా ఉండలేదమ్మా, అందుకే తీసుకొచ్చాను.
పర్లేదులే డాడీ.
సరే, మన ముగ్గురం కలిసి మంచి హోటల్కి వెళ్ళి భోజనం చేద్దామా? నమస్తే గోపాలన్న.
నమస్తే.
నమస్తే వెంకటేష్, నీకోసమే ఎదురు చూస్తున్నాను.
నా కూతురికి ఎంసెట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిందన్నా, మీ ఆశీర్వాదం కావాలి.
నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఇంకా పై చదువులు చదివించండి.
సంతోషం అన్నా, వెళ్ళొస్తాం.
వెళ్ళొస్తాం అంకుల్.
అలాగే వెంకటేష్, అలాగేనమ్మా.
వెళ్ళొస్తామండి.
ఏమ్మా శృతి, బాగున్నావేరా? Wish you many many happy returns of the day.
బాగున్నాను daddy. Thank you daddy.
ఎలా చదువుతున్నావు?
బాగా చదువుతున్నా, చాలా బాగుంది.
ఆరోగ్యం బాగుంది కదా? కూర్చో.
ఫస్ట్ ర్యాంక్ వచ్చింది డాడీ ప్రీ ఫైనల్లో.
ఓ కంగ్రాచులేషన్స్. నా బంగారు తల్లికి కాకపోతే ఇంకెవరికొస్తుంది?
Thank you daddy.
నాకు చాలా హ్యాపీగా ఉంది. అన్నట్టు నాకు ప్రమోషన్ వచ్చింది.
Oh daddy, congrats.
<laughs> I'm very happy. Hi Shruti,
Hi daddy.
ఏంట్రా గార్డెన్లో కూర్చున్నావు?
ఒక అంకుల్తో కొద్దిగా పనుంది.
అవునా?
హలో అంకుల్, మా డాడీ వచ్చారు, ఒకసారి రండి. హాయ్ అంకుల్, మా డాడీ.
హాయ్.
హలో.
హలో. మీ అమ్మాయి చాలా ఇంటెలిజెంట్. నాకు అర్జెంట్ పని ఉంది, నేను వెళ్ళొస్తాను. Okay, bye.
Okay, bye.
చూడండి ఎస్ఐ గారు, త్వరలో రాబోయే కృష్ణా పుష్కరాలకి ఇక్కడ స్నానపు ఘాట్లు కట్టమని ముఖ్యమంత్రి గారు నిధులు మంజూరు చేశారు.
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం డీజీపీ గారు, బాగున్నారా?
చాలా బాగున్నాను సార్.
నేను చెప్పినట్టు చేయండి. అవినాష్ మ్యాటర్లో వాళ్ళ అబ్బాయిని జైలుకి పంపించకండి.
అవును సార్. Okay sir.
Case తారుమారు చేసి వేరే వాడిని జైలుకి పంపించండి.
Okay sir.
నీకు చాలా బెనిఫిట్ ఉంటుంది డీజీపీ గారు.
అలాగే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను.
నమస్కారం సార్. ఇతను మీతో ఏదో మాట్లాడతాడట సార్.
నమస్తే.
నమస్కారం సార్.
నమస్కారం.
నా పేరు శరత్ సార్.
ఏం కావాలి మీకు?
నాకు మీ సాయం కావాలి సార్.
ఏంటో చెప్పు.
అవినాష్ కొడుకు దీపక్, వాడు ఆఫీసులో మా ఆవిడ జాబ్ చేస్తుందండి. నా భార్యను వాడు రేప్ చేశాడండి. నా భార్య అవమానం తట్టుకోలేక సూసైడ్ చేసుకుంది సార్. వాడిని ఎలాగైనా అంతం చేయాలి సార్. మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, నాకు న్యాయం చేయండి సార్.
నువ్వు ధైర్యంగా ఉండు, ఏదో ఒకటి నీకు న్యాయం చేస్తాను. బాలస్వామి ఇతను తీసుకెళ్ళు, తన పని నేను చేసి పెడతా.
సార్. అలాగే. రండి వెళ్దాం.
బాగున్నావా వెంకటేష్?
బాగున్నాను.
మీ అమ్మాయి ఎక్కడమ్మా?
మా అమ్మాయికి హెల్త్ ప్రాబ్లం వచ్చి చనిపోయిందండి.
ఓ, I'm sorry. మీరు చాలా మంచివారు, డ్యూటీలో మీరు చాలా సిన్సియర్. ఇలా అవడం చాలా బాధగా ఉంది. వస్తానమ్మా.
మంచిదండి.
రాధా, నువ్వు వెళ్ళు.
అలాగే.
నేనే వచ్చి మిమ్మల్ని కలిసి మాట్లాడతాను.
ఏ మిస్టర్, నీ పేరేంటి?
నా పేరు వెంకటేష్.
ఎందుకు మా హారిక వెంట పడుతున్నావు?
నేనెవరి వెంట పడట్లేదే.
హే, నిజం చెప్పు, మొన్న మేము వెంబడిస్తే పారిపోయావు.
మీరెవరో నాకు తెలియదు. నిజంగా మీరెవరో నాకు తెలియదు. ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో.
కాదు, మీరే నాకు తెలుసు. హే యాగు,
Purse uncle, uncle purse uncle. ఇదిగోండి అంకుల్ మీ పర్స్.
ఈ కాలంలో పరసు పోతే తిరిగిచ్చేవాళ్ళే లేరు. ఇంతకీ నీ పేరేంటమ్మా?
శృతి.
ఈ డబ్బులు ఉంచుకో.
పర్లేదు, వద్దు అంకుల్, వద్దు, ఉంచుకోండి, పర్లేదు.
ఉంచు. చూడు శృతి, నీకేదైనా జాబ్ అవసరం వస్తే నా ఆఫీస్కి వచ్చి కలువు. ఇది నా visiting card.
Okay sir.
Sir కదమ్మా, అంకులను.
Okay bye.
నేను ఓడిపోతే double amount ఇస్తా.
Okay okay bet.
Bet.
Hi Murali, how are you?
I'm fine. Sit.
అన్న నేను వస్తా, మళ్ళీ కలుస్తాను.
Okay right.
Bye.
Okay. అన్నట్టు ఈ అమ్మాయి ఎవర్రా?
ఈ అమ్మాయి పేరు శృతి. బేకరీలో పరిచయం అయింది. చాలా తెలివైన అమ్మాయి.
నా పేరు జేవిఆర్, గుర్తుపెట్టుకో. నీలాంటి తెలివైన అమ్మాయిలంటే నాకు చాలా ఇష్టం. బై the way, మనం ఒక కాంట్రాక్ట్ కలిసి చేయాలా, కానీ దానికి మీరు 50% బేట్ చేయాలి, లేదంటే మీకే నష్టం.
ఎంతో కొంత ఇన్వెస్ట్ చేస్తాను, కానీ పార్ట్నర్షిప్ గ్యారంటీగా చేస్తాను. నీ బిజినెస్ స్టైల్ నాకు నచ్చే నీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నా.
నాకు టైం అవుతుంది uncle.
Bye Shruti.
Bye sir.
అమ్మాయి చాలా బాగుంది, ఏదో ఒకటి చేయాలనుంది.
<laughs> కలిసి చేద్దాం పార్ట్నర్షిప్లో.
Hi uncle.
ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు?
సూపర్ మార్కెట్కి అంకుల్.
రా, నేను అటే వెళ్తున్నాను, డ్రాప్ చేస్తా.
పర్లేదు అంకుల్.
అయ్యో రా శృతి, పర్వాలేదురా.
బాగున్నారు అంకుల్?
చాలా బాగున్నాను.
నేనెవరో తెలీదా? గుర్తు రాలేదా? అన్యాయంగా నా కూతురిని పొట్టన పెట్టుకున్నావు కదరా, నిన్ను వదలను.
హారిక, నేను వెళ్ళొస్తానే.
Okay bye.
Bye.
Hello madam.
ఎవరు మీరు?
నా అందాల రాణి నువ్వే, నా అరుంధతి నువ్వే, నా డీప్ లవ్ నువ్వే.
హే పో.
బాయ్. రా బంగారం, నీకోసమే నిన్న రాత్రి నుంచి కారులో కాపలా కాస్తున్నా. కారులో నీతో కలిసి తిరగాలని నా కోరిక.
ఎవరు మీరు?
<laughs> డోర్ లాక్ చేశాను, నువ్వెక్కడికి వెళ్ళలేవు. కమాన్, నువ్వు డ్రైవ్ చేయి. ఏయ్ ఆగు.
ఏంటి, ఏమైంది? ఇంత గట్టిగా అరిచా? డాడీని పిలవాలా?
అలా ఏం లేదక్కా, ఏదో పీడకలలా ఉంది.
సరే, నా మీద చేసుకుని పడుకో.
ఏంటమ్మా ఇంకా పడుకోలేదా?
ఏం లేదు డాడీ, హారికకి ఏదో పీడకల వచ్చింది. పడుకో, నువ్వు పడుకో.
ఐమాక్స్లో చాలా మంచి సినిమా ఉంది, వెళ్దామా?
ఓకే.
నిన్నిలాగే చూస్తూ ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది.
హాయ్ అక్క.
హాయ్.
హాయ్.
బాగున్నారా?
బాగున్నా. ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు?
అది ఓ చిన్న ప్రాబ్లం ఉంది, నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు.
ఏంటా ప్రాబ్లం? నాకు చెప్పు.
ఒక 20 రోజుల నుండి ఫాలో అవుతున్నాడు. నేను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని ఎక్కడ పడితే అక్కడ హారర్ సినిమా చూపిస్తున్నాడు.
అందుకేనా నిన్న రాత్రి కలలో నువ్వు అలా అరిచావు?
అందుకే.
అలాంటి శాడిస్టులు ఊరికే వదలకూడదు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. నెక్స్ట్ టైం కనిపిస్తే నాకు ఫోన్ చేయి, ఓకేనా? హలో.
హలో వినయ్ గారు, నన్ను టార్చర్ పెడుతున్నవాడు ఇక్కడ షాప్ లోపలికి వెళ్ళాడు. మీరు త్వరగా రండి, వాణ్ణి పట్టుకొని పోలీసులకి అప్పగిద్దాం.
ఇప్పుడు ఎక్కడున్నావు అడ్రస్ చెప్పు.
దాచపల్లిలో
దాచేపల్లి
భవానీనగర్ 2వ గేట్ దగ్గర.
వస్తున్నా. నీ లవర్ని ఎవడో శాడిస్ట్ ఎప్పటి నుంచో ఫాలో చేస్తున్నాడు.
అవునా?
అవును, పద వాడిని పట్టుకుందాం.
అదిగో ఆ సూపర్ మార్కెట్ దగ్గర ఉన్నాడు.
సరే, నువ్వు ఇక్కడే ఉండు. హే హే మిస్టర్, హే మిస్టర్ ఆగు. హే హే ఆగు, నీతో పనుంది, ఆగు. హే
నన్నెప్పటికీ పట్టుకోలేరు.
మిస్ అయ్యాడ్రా.
బూ. హే, ఏంటిలా?
ఆ శాడిస్ట్ని తలుచుకుంటే భయమేస్తుంది రాజేష్.
హారిక, వాణ్ణి నేం చేయలేడు. వాణ్ణి నేను చంపేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. వాడు నీ ఎంట పడడానికి ఏదైనా కారణం ఉంటుంది. మీ డాడీకి వీడి ఫోటో చూపించి అతనితో ఏమైనా యాంటీ ఉందేమో అని కనుక్కో. రా వెళ్దాం. హాయ్ అన్నా.
హే రాజేష్, నమస్కారం అండి.
నమస్కారం. ఎవరండి మీరు?
మేము మీ వీధిలోనే ఉంటాం. మాకు ప్రాబ్లం వచ్చింది సార్.
చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో నేను సాల్వ్ చేస్తాను.
మా హారిక వెంట ఒక మిడిల్ ఏజ్ పర్సన్ వెంటబడి వేధిస్తున్నాడు.
వాడిని ఫోటో తీద్దామన్నప్పుడే వాడు పారిపోయాడు. వాడిని ఎలా అయినా పట్టుకోవాలి.
వాడు ఎలా ఉంటాడు?
బాగా హైట్గా ఉంటాడు, బుర్రమీసాలుంటాయి, హెయిర్ స్టైల్ సేమ్ ఇలాగే ఉంటుంది.
ఇలాంటి ప్రాబ్లం నేను ఇంతవరకు చూడలేదు. మీ అందరి కోసం నేను సాల్వ్ చేస్తాను. నా ఫీజు ముందు అకౌంట్లో వేయండి.
ఆల్రెడీ మీ అకౌంట్లో వేస్తామండి. ఇదిగోండి రిసిప్ట్.
రే, మీ అందరికి శాలరీలు వచ్చాయి.
అన్నా, నువ్వు అనుకుంటే ఏమన్నా చేయగలవన్నా?
రండి ఇన్ఛార్జి డీజీపీ గారు, కూర్చోండి.
Mister Om and DGP both are under arrest. మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు.
మీకు ఖచ్చితంగా ఉరిశిక్ష పడాల్సిందే.
మా వెంటే ఉండి మాకే నమ్మక ద్రోహం చేస్తావా?
ప్రజలను మోసం చేసిన మీకు ఉరిశిక్ష పడాల్సిందే. ఎన్నో కబ్జాలు చేసిన మీకు ఉరిశిక్ష పడాల్సిందే.
బస్తీ గోపాల్, నీ అంతు చూస్తా.
ఏ మాటల తర్వాత, ముందు వీళ్ళు అరెస్ట్ చేయండి.